అందరికీ నమస్కారం. ఇక్కడ అవపడుతున్న వరి నారు 15 రోజులు అవుతుంది మనం ఈ వరి నారు పోసుకొని. అయితే ఇంత బాగా పడుతుందని నేను అనుకోలేదు. ఎందుకనేది ఈ వీడియోలో అయితే ఉంటుంది. అదేవిధంగా నాకు ఈ వరి నారు పోసుకోవడం వల్ల మనకు కలిగిన అనుభవాలు అనేది ఈ వీడియోలో అయితే షేర్ చేసుకుంటున్నాను. వీడియో పూర్తి వరకు అయితే చూడండి. నేను చెప్పిన సమాచారం కనుక మీకు సరైనదే అనిపిస్తే వీడియోని లైక్ చేసి ఈ రైతన్ననైతే సపోర్ట్ చేయండి. అయితే మనం రోని కార్తీ 2 రోజులకు వెళ్ళిపోతుంది అనగా ఒడ్లు కొనుక్కొచ్చి ఒక పొలుపు ఎండ పోసి ఇట్లా గోనె బస్తాలో ఈ ఒడ్లు కట్టి మనం హౌజులు అయితే నానేయడం జరిగింది. అయితే 2 రోజులు ఇట్లా పొద్దుముకలు నానేసి పొద్దుగాల తీసి ఇట్లా వరిగడ్డేసి మండ కట్టడం జరుగుతుంది. 2 రోజుల తర్వాత ఈ మొలకంతా వచ్చిన తర్వాత ఈ మొలకని ఇట్లా మనం బాగా మంచిగా వెళ్ళటంగా అంటే మంచిగా పొడి పొడిగా మంచిగా రాలేటట్టుగా మన జొన్నలు రాలినట్టుగా రాలేటట్టుగా మంచిగా ఇప్ప తీసుకొని ఇట్లా వరినార అయితే పోసుకోవడం జరిగింది. అయితే నానైతే మంచిగా పొల్లు పొల్లుగా చేయడం జరిగింది. నేనే ఈ నారైతే చల్లడం జరిగింది అనమాట. అయితే ఈ నారు చల్లుకోవడానికి ముందు మనం ఈ దుక్కి అనేది ఎలగట ట్రాక్టర్ తోటి దున్ని 2 సార్లు మన ఇనుప గొర్రెతోటి ఎద్దులను కట్టి మంచిగా సౌమటం మంచిగా దున్ని ఆ తర్వాత నీళ్ళు వదిలి గొర్రెతోటి మళ్ళీ ఎద్దులతోటి మన జమ్ము కొట్టే విధంగా అయితే ఇట్లా లెవెల్గా అయితే చేసుకోవడం జరిగింది. ఇట్లా లెవెల్ చేసుకున్న తర్వాత మంచిగా వాటర్ అంతా అంటే వండంతా పేరుకున్న తర్వాత ఈ నారైతే చల్లుకోవాలి. అయితే నాకు ఇక్కడే కలిగిన అనుభవం ఏంటంటే ఒండు మొత్తం బిర్రుగా అంటే గట్టిగా పేరుకున్న తర్వాతనే ఒడ్లు చల్లుకోవాలి. సో మనకు 4:30 టైం అవుతుంది కాబట్టి పొద్దుకే సమయం కాబట్టి నేను కొంచెం నీళ్ళు పేరుకోగానే అంటే వండు ఏం అవపడతలేదు కానీ తేటగా నేను నీళ్ళు అయిన తర్వాత ఈ ఒడ్లు అయితే చల్లుకోవడం జరిగింది. ఇంకా మా అన్న చెప్పిండుగా ఇంకా బిర్రుగా పేరుకున్న తర్వాత చల్లితే ఒడ్లు అనేది ఒండ్లకి ఇరకవు అని చెప్పడం జరిగింది. అయితే సరే అని నేను ఇంకొక హాఫ్ అన్ అవర్ తర్వాత చల్లడం జరిగింది అనమాట. అయితే ఎవరైనా సరే ఈ ఒడ్లు అనేది వండు ఎప్పుడైతే గట్టిగా పేరుకుంటుందో అప్పుడు చల్లుకున్నట్లయితే ఒడ్లు ఈ మొలక అనేది మొత్తం మీదనే ఉంటుంది అనమాట. ఒండు బిర్రుగా వేరుకోకపోతే మనం కాలు పెట్టినప్పుడు కదులుతుంది కదా, ఒడ్లు కూడా మనం ఇట్లా చల్లినప్పుడు కొన్ని అయితే ఆ మొలక అనేది లోపలికి పోవడం జరుగుతుంది. ఎప్పుడైనా నేనే చల్లుతాను. అయితే కొంతమంది మంచి భూమి ఉన్న వాళ్ళు ఒకరోజు ఒడ్లు నానేసి ఒడ్లు చల్లుతారు ఇట్లా narumadi thayari చేసి. మనది సౌడు పొలం కాబట్టి ఇట్లా మొలక కడితేనే మనకు నారైతే అతకడం జరుగుతుంది. కొంతమంది మంచి భూమి ఉన్న వాళ్ళు కూడా ఇట్లనే మండగట్టి మొలక చల్లుతారు. ఇట్లా మనం మొలక అలుకుడు చల్లుకున్న తర్వాత ఒక 2 రోజులు నీళ్ళు ఉంచి అంటే చల్లిన రోజు మళ్ళీ రెండో రోజు ఉంచి మూడో నాడు ఈ ఉడికి నీళ్ళు పెట్టి తీయాలి. అంటే మోటార్ ఆన్ చేసి ఈ నీళ్ళు ఉంటాయి కదా, దీని అంతటా నీళ్ళు పట్టంగానే నీళ్ళు మొత్తం బయటికి వెళ్ళదీయాలి, ఒక్క సుక్క లేకుండా బయటికి వెళ్ళదీయాలి.
ఎందుకంటే ఇట్లా నీళ్ళు 2 రోజులు ఉంటాయి కదా, ఈ నీళ్ళు ఎలా తీస్తే ఏమవుతుందంటే మొత్తం మంచిగా భూమి మొత్తం ఈ మడి ఆరి మొలక అనేది మంచిగా పట్టడం జరుగుతుంది, అంటే పచ్చబడుతుంది అనమాట ఆరి. సో మనమైతే ఈ మూడో నాడైతే నీళ్ళైతే తీయడం జరిగింది. ఇట్లా కొత్త నీళ్ళు వేసి ఈ ఇందులో ఉన్న నీళ్ళు మొత్తం బయటకైతే ఎలగొట్టడం జరిగింది. ఇట్లా ఎలగొట్టిన తర్వాత ఈ రోజు మొత్తం ఎండబెట్టడం జరిగింది. అంటే ఇక మబ్బులు మబ్బులు అయితే పడుతున్నాయి, ఎండ కూడా కొడుతుంది. ఈ నీళ్ళు తీసినప్పుడు వర్షం వస్తే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. ఎందుకంటే ఈ నార అనేది ఈ ఒడ్లు ముడ్లు తేలుతాయని అంటారు. అంటే ఈ కూర అనేది లోపలికి పోతుంది, ఒడ్లు పైకి తేలుతాయి అనమాట. అట్లా తేలడం వల్ల ఏమవుతుందంటే మనకు పచ్చబడే మొలకనే లోపలికోవడం వల్ల ఆ మొలక అనేది పచ్చబడదు. కాబట్టి వాతావరణం చూసి నీళ్ళైతే బయటికి వెళ్ళగొట్టండి. సో ఈరోజు అయితే మేము నీళ్ళైతే బయటికి వెళ్ళగొట్టడం జరిగింది మూడో నాడు. ఇక్కడే ఒక విషయం అయితే గుర్తుపెట్టుకోవాలి రైతన్న, ఈ మొలకకు మనం నీళ్లు తీసిన నాడు మొలక పిట్టే వస్తుందని మన పెద్దలు చెప్తూనే ఉంటారు. మా నాన్న కూడా చెప్తుంటాడు, ఈ నీళ్ళు తీసిన నాడు జర జాగ్రత్తగా మొలకను చూసుకోవాలి, లేదంటే ఆ మొలక పిట్ట వచ్చి మొత్తం అది తినేది తక్కువ రెక్కలతోటి మొత్తం బుడదలు కలుపుతుందని మా నాన్న చెప్పడం జరిగింది. అయితే ఈరోజు నీళ్ళు తీసినాం కదా, సాయంత్రం అన్నం తిని వద్దామని మా నాన్నకైతే చెప్పడం జరిగింది. అయితే మా నాన్న నేను నైటు 8 గంటలకు వచ్చినాము. వచ్చి ఒకసారి ఇక్కడ బ్యాటరీ కొట్టి అక్కడిక్కడ చూడడం జరిగింది. ఎక్కడ కూడా ఇంకా మనకు మొలక పిట్ట అయితే రాలేదు, ఎక్కడ కూడా కొట్టలేదు. ఇట్లా ఒక 9-10 గంటల వరకు మనకు వాతావరణం బాగానే ఉంది. మామూలుగా వర్షం వస్తే పర్వాలేదు, కానీ ఈరోజు నైట్ మాత్రం మనకు 11 గంటలకైతే దంచి కొట్టింది వర్షము. అయితే ఈ మొలక అంతా కూడా నేను మొత్తం కొట్టుకుపోతుందేమో ఈ ఒడ్లు తేలి పైకి అని నేను అనుకున్నా. అయితే ఇక్కడ విషయం ఏంటంటే మనం ఈ చుట్టుముట్టు మనం పొరాలలో వేసుకుంటాం కదా, ఇవి మెదులు కట్టి పెట్టుకోవాలి. ఎందుకంటే వర్షం ఎక్కువ పడి నీళ్ళు ఎక్కువైనా కానీ ఒడ్లు ఇళ్ళనే తేలి ఉంటాయి అనమాట, మొలక ఇళ్ళనే ఉంటుంది. ఒకవేళ మెదులు తీసినట్టయితే మనకు మొలక కనుక పైకి తేలితే ఈ నీటిలోనే బయటికి కొట్టుకుపోవడం జరుగుతుంది. నేను మొత్తం మెదులు కట్టడం జరిగింది. అయితే తెల్లారి వచ్చి మళ్ళీ నిండా నీళ్ళు ఉంటే మొత్తం బయటికి వెళ్ళదీసినాం. బయటికి వెళ్ళదీసిన తర్వాత మొలక ఎక్కడ పోలేదు, ఎక్కడ చల్లిన మొలక అక్కడనే ఉంది. మన అదృష్టము. ఎందుకంటే చాలా వరకు కొట్టుకపోతాయి, మొత్తం పైకి తేలుతాయి, ముడ్లు తేలుతాయి అంటారు. సో మనకి ముడ్లు అయితే ఏం తెలియలేదు. కాకపోతే మనం నారు చల్లుకున్న నాడు ఒండు మెత్తదిగా ఉంటే ఒడ్లు కొంచెం లోపలికైతే ఇరుక్కుపోవడం జరుగుతుంది. కాబట్టి ఒండు మొత్తం బిర్రుగా పేరుకున్నాకనే మీరు వడ్లు అయితే చల్లుకోరి. ఇట్లా పచ్చబడ్డ తర్వాత రోజు వేడి నీళ్ళు పెట్టి బయటికి వెళ్ళగొట్టాలి నీళ్ళు. వేడి నీళ్ళు తగలడం వలన మనకు ఈ మొలక పచ్చదనం అనేది పచ్చబడి తొందరగా ఏపుగా పెరగడానికి అవకాశం ఉంటుంది నారు అనేది. రోజు పొద్దుగాల వాటర్ పెట్టాలి, బయటికి వెళ్ళగొట్టాలి. మన సౌట పొలం కాబట్టి మనమైతే ఇట్నే చేస్తున్నాము. ఫస్ట్ సారి మొలకకు నీళ్ళు తీసిన తర్వాత కొద్దిగా ఆరబెట్టాలి. ఈ నారుమడిని బాగా జర సీమ పర్రె వచ్చినంత వరకు ఆరబెడితే మొలకకు ఏరు అనేది బిర్రుగా ఉండడం వల్ల పచ్చదనంగా అయితే తొందరగా పచ్చబడడం జరుగుతుంది. సో మనమైతే రోజు ఇట్లనే పొద్దుగాల వచ్చి వేడి నీళ్ళు పెట్టి బయటకైతే తీయడం జరుగుతుంది. ఇప్పటి వరకు అయితే ఇట్లా ఉంది మన నార అనేది. చాలా బాగా పట్టింది. అసలు నేను ఇంత బాగా పడుతుందని అనుకోలేదు, చాలా మంచిగా పట్టింది. ఇదే రోజు ఇంకొక దగ్గర కూడా నారు పోసినాం మనం, ఒక బస్తా అక్కడ పోసినాం అనమాట, వేరే దుబ్బ పొలంలో. నాకు తెలిసిన అనుభవం ఏంటంటే ఏదైనా మనం చేస్తుంటేనే అనుభవం తెలుస్తుంది రైతన్న. కాబట్టి మన పెద్దవాళ్ళని అడిగి తెలుసుకోవాలి. మనం మొలకకు నీళ్ళు తీసినాడైతే జాగ్రత్త ఉండండి. ఎందుకంటే ఆ మొలక పిట్ట ఎప్పుడు వచ్చే తెలియదు. ఎక్కువ సాయంకాలం వేళలో వస్తుంది. నైట్ చీకటి పడగానే మనం ఇంటికి వెళ్ళిపోగానే వచ్చి మొత్తం బుడదలు కొడుతుందనమాట. మా సైడు నారు పోసిన వాళ్ళు మా ఊరిలో ఇద్దరు ముగ్గురు అన్నారు, మొలక పిట్ట వచ్చి మొత్తం మాది ఖరాబ్ చేసింది, మీది నారు బాగుందా అని. సో మాదైతే ఏం కొట్టలేదన్న అని నేను చెప్పడం జరిగింది. ఇంకా నారు ఎవరైనా పోసుకోని వాళ్ళు ఉంటే ఈ ఆరిద్ర కార్తీలో స్టార్టింగ్ నుంచి సగభాగం వరకు పోస్తారు, ఎండింగ్ కూడా పోస్తారు. సో ఇంకా ఎవరైనా నారు పోసుకోని వాళ్ళు ఉంటే నారు పోసుకోరనా. ఈ నారు ఎదుగుతుంటే కూడా మనకు ఈ బుర్రగాలికి తెగుళ్ళు వస్తుంటాయి. సో ఆ వీడియో కూడా మీకు చేస్తాను. ఇప్పటి వరకు అయితే మన వరి నారు అయితే ఇట్లా ఉండడం జరిగిందన్న. 15 రోజులు అవుతుంది కదా. ఇక ముందు ముందు మన వరి నారుకు ఎలాంటి తెగులు వచ్చినా కానీ మనం ఏ మందులు స్ప్రే చేస్తాం అనేది వీడియోలు అయితే అందిస్తూనే ఉంటాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి అన్న. జై జవాన్, జై కిసాన్.